దాంట్లో ముఖ్యంగా సోనా బోట్స్ ప్రాబ్లం గురించి చెప్పారు. దానికి ఇక్కడ ఆల్రెడీ సెక్రటరీ గారితో, బాబు సార్తో మాట్లాడి ఉన్నాము. సెక్రటరీ సార్ కూడా ఈ ప్రాబ్లం ని గవర్నమెంట్ ఆఫ్ ఇండియా సెక్రటరీ వారు కూడా వారి దృష్టికి కూడా తీసుకువెళ్ళడం జరిగింది. అదేవిధంగా త్వరలోనే తమిళనాడు అక్కడ ఉన్న సెక్రటరీ, అదేవిధంగా గవర్నమెంట్ ఆఫ్ ఇండియా మన సెక్రటరీ గారు చీఫ్ సెక్రటరీ లెవెల్లో కూడా మీటింగ్ జరిపి ఈ ప్రాబ్లం కి ఒక పర్మనెంట్ సొల్యూషన్ తీసుకురావడానికి చర్యలు తీసుకుంటున్నారు. దాన్ని కూడా ఈ సందర్భంగా మీ అందరికీ కూడా తెలియజేస్తున్నాను. అదేవిధంగా ఇక్కడ మీరు కొన్ని సమస్యలు చెప్పారు. ముఖ్యంగా బ్యాన్ పీరియడ్ లో టెన్ థౌసండ్ రూపీస్ ఇస్తుంది, ఇప్పుడు పెంచి ట్వంటీ థౌసండ్, దానికి కూడా గవర్నమెంట్ దృష్టికి తీసుకు తీసుకెళ్ళి త్వరలోనే దాని రిలేటెడ్ ఇన్స్ట్రక్షన్స్ తీసుకుంటాము. అదేవిధంగా సైక్లోన్ పీరియడ్ లో కొన్ని సమస్యలు ఉన్నాయని మీరు చెప్పడం జరిగింది. దానికి కూడా ఏం చేయాలో ఎటువంటి ఒక పాలసీ డెసిషన్స్ అది మనం గవర్నమెంట్ దృష్టికి తీసుకువెళ్ళి త్వరలోనే దానికి కూడా ఒక పాలసీ తీసుకోవడానికి కంటిన్యూస్ గా ప్రయత్నం చేస్తాము. ముందు సెవెంటీ ఫైవ్ పర్సెంటేజ్ సబ్సిడీ ఇచ్చేవారు, ఇప్పుడు ఫార్టీ పర్సెంటేజ్ ఇస్తున్నారు. దాన్ని పెంచి ఇవ్వడానికి మీరు చెప్పడం జరిగింది.
ఈరోజు మత్స్యకారులు చాలా ఇబ్బందుల్లో ఉన్నారు. వారికి సుఖమైన జీవితం అనేది కూడా చాలా సంవత్సరాలు కూడా జరిగింది. అయినా ఇప్పుడు రాబోయే రోజుల్లో, వచ్చిన రోజుల్లో కూడా అన్ని విధాల ఇబ్బందులు కూడా రావడం అనేది, సబ్సిడీలు కొట్టుకొని లేకుండా పోవటం, అదే కదా అదే మత్స్యకార వృద్ధి అనేది కూడా ఇంకా ఆ ఫండ్స్ రిలీజ్ కావటం అనేది ఆలస్యం కావటం, సైక్లోన్ రిలీఫ్ ఫండ్ అనేది సైక్లోన్ టైం పీరియడ్ అప్పుడు కూడా ఒక రిలీఫ్ అనేది కూడా రాకుండా పోవటం, అన్నిటికీ కూడా మార్గాలు ఉన్నాయి. మన గౌరవ ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారు అయితే ఎలక్షన్ ముందే వారి వారి మత్స్యకారుల గురించి ఎన్నో విధంగా కూడా చెప్పడం.